అంబేద్కర్ మెమోరియల్ ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తున్నామని మహ్మద్ ఇర్షాద్ పాషా అన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకు అంబేద్కర్ Memorial Education and Charitable Trust సౌజన్యంతో ఉచిత విద్యను అందిస్తున్నామని ట్రస్ట్ సభ్యులు మహ్మద్ పాషా తెలిపారు. మంగళవారం hanamkonda ప్ర- బాలసముద్రం ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అంబేద్కర్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకు పూర్తి స్థాయిలో ఉచిత విద్యను అందిస్తున్నామని, వాటితో పాటు uniform, practical study material, notebooks, record books, exam fee అన్ని ఉచితంగానే అందించబడతాయని తెలిపారు. మా వద్ద D M L T, D O A, D M I T, D A N, O T T, dialysis, D D cardio, D R P T, D R J లాంటి కోర్సులతో పాటు బీఏ, బీకామ్, బీఎస్సీ, పారామెడికల్ కోర్సులను ఉచితంగా అందిస్తున్నామని వారు తెలిపారు. గత రెండు సంవత్సరాల నుంచి B I P C, M P C, C E C, S E P S C తదితర కోర్సుల్లో ఉచితంగా అడ్మిషన్లు ఇస్తున్నామని, ఎగ్జామ్ ఫీజు ఉచితంగానే ఉంటున్నాయని తెలిపారు. ఇందులో చేరగోరే విద్యార్థులు ఈ నెంబర్ను సంప్రదించాలని తెలిపారు. Triple eight triple six nine eight six nine మరియు triple eight double six nine eight double six మరియు double eight nine seven nine eight double two eight one, nine eight four nine zero five six two seven six ఈ నెంబర్లను సంప్రదించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ విలేకరుల సమావేశంలో ఆర్గనైజర్ అశోక్, బంగాళ రాజేంద్ర ప్రసాద్, చింతల సుష్మా, చింతరాజ్ తదితరులు పాల్గొన్నారు.
చేసి ఇవ్వడానికి సహకరిస్తున్నాము. ఎవరైతే ఇంటర్మీడియట్ కావాల్సిన వాళ్ళు కూడా వచ్చి అప్లికేషన్ చేసుకోవచ్చు. త్వరలో మన అంబేద్కర్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా త్వరలో హాస్పిటల్ కూడా ఓపెన్ చేస్తున్నాము. దాంట్లో ఫ్రీ ఫ్రీ ఓపీ సేవలు, తర్వాత ల్యాబ్ పరీక్షల పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, మెడిసిన్ పైన థర్టీ పర్సెంట్ ఆఫ్, ఇది ఒక ప్రోగ్రామ్ కూడా తీసుకుంటున్నాం. దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుతున్నాం.